ట్రాఫిక్ చూస్తే చాలామంది క్రిటిసైజ్ చేస్తున్నారు. ట్రాఫిక్ అస్సలు బాగలేదు, వరస్ట్గా ఉంది. ఏమి వేణు, ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తావు? ట్రాఫిక్ ఒక ఎస్ఐ చేసేవాడు బ్రహ్మాండంగా.
వద్దు.
నేనున్నప్పుడు మన బా నిసార్ భాష, కృష్ణ ఉండేవాడు. కొంత ఇంప్రూవ్మెంట్ చేసాం. బట్ బట్ షో ఇంప్రూవ్మెంట్ ఇప్పుడు పలానా వేణు ట్రాఫిక్ వచ్చాడు, his printing is like this అని చూపించాలి కదా జనానికి. ఏది అసలుకి ఇది? నో విజిబుల్ లేదు, మీరు ఎక్కడ కనపట్టలేదు. నేను నాలుగు సార్లు టౌన్ మొత్తం తిరిగా, no C I, no S I. This is very sad. But change your attitude change అవ్వాలా, గట్టిగా కూడా చేయాలి. నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను మొఖాన్ని మాట్లాడతా. ఏదైనా బాగా పనిచేసిన వాడిని అప్రిషియేట్ చేస్తాను. నేను నేను ఇచ్చినంత సపోర్టు మీకు ఏ పోలీస్ ఆఫీసర్ ఎవరు బాగా పనిచేసిన వాళ్ళకి. కానీ నేను ఇచ్చినంత పనిష్మెంట్ కూడా తప్పు చేసిన వాడికి ఇంకెవరెవరు. మనం పని చేయాలి. మీరు ఒక్క వన్ మంత్ గట్టిగా పని చేస్తే తర్వాత కాలు మీద కాలు వేసుకుని కూర్చొని పని చేసుకోవచ్చు. ప్రజలు కోరుకుంటున్నారు, ట్రాఫిక్ బాగుండాలని కోరుకుంటున్నారు, లా అండ్ ఆర్డర్ బాగుండాలని కోరుకుంటున్నారు. మరి మనకు జీతాలు ఇస్తుంది ప్రజలు, ప్రజల సొమ్ముతో కదా. ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావాలి. కాబట్టి మీరు అందరూ గట్టిగా పనిచేయాలి. ఇది ఫస్ట్ టైం.